కాంగ్రెస్.
రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య.
గట్టిగా జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా. ఈనాడు జూబ్లీ హిల్స్ శాసనసభ ఉప ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, మన యువ నాయకులు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ బిడ్డ మీ కళ్ళ ముందే పుట్టి పెరిగి మీకు అండగా నిలబడి ఇరవై నాలుగు గంటలు మీ సమస్యల పరిష్కారం కోసం తాపత్రయపడుతున్న నవీన్ యాదవ్ను ఈనాడు ఈ ఎన్నికల బరిలో దించి ఈ ఎన్నికల ప్రచారంలో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు సోమాజిగూడ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ సోదరిమణి సంగీత యాదవ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు, యువమిత్రులు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న పెద్దలు, మిత్రులు, సహచర మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు, రేపు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని వేలాది మెజారిటీతో గెలిపించడానికి విచ్చేసిన మా ఆడబిడ్డలకు, మా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. సాయంత్రం ఆరు గంటల నుంచి మా అక్కలు ముఖ్యంగా ఈటీవీ, మా టీవీ సీరియళ్ళ కోసము ఇంటికాడ ఉండకుండా ఇంటి ఆయన కోసం, పిల్లల కోసం వంట ఆలస్యమైనా ఎట్లయినా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలని మా ఆడబిడ్డలందరూ కూడా కంకణం కట్టుకొని ఇక్కడ ఉండి వేలాది మంది ఇంత రాత్రి అయినా అండగా నిలబడ్డారు అంటే నవీన్ యాదవ్ విజయం ఖాయమైపోయింది. లెక్క పెట్టుకోవాల్సింది ఎన్ని వేల మెజారిటీ అనేది. మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. బీఆర్ఎస్ వాళ్ళు గల్లీ గల్లీకి వస్తున్నారు, బిల్లా రంగాలు ఆటోలలో తిరుగుతున్నారు. బావ బామ్మార్దులు ఇద్దరు కలిసి బిల్లా రంగాలని వెనకటికి దోపిడీ దొంగలు ఉండే, ఆ దోపిడీ దొంగలకు